అన్నా చెల్లెళ్ల అనుబంధానికి, అనురాగానికి ప్రతీక రాఖి పండుగ. ఇది అన్నా చెల్లెళ్ల అనుబంధానికి ప్రత్యేకమైన పండుగ రోజు. అమ్మలోని మొదటి అక్షరం, నాన్నలోని చివరి అక్షరం కలిసి ఏర్పడిన అపురూపమైన పదం అన్న. అమ్మలోని అనురాగానికి నిలువెత్తు పదం అన్న. భారతదేశంలో రాఖి పండుగ అంటే రక్షాబంధన్. ముఖ్యంగా ఉత్తరాది సంప్రదాయం అయినప్పటికీ దక్షిణాది వారికి కూడా సంక్రమించడం వల్ల యావత్ భారతదేశంలో ఈ పండుగను జరుపుకుంటారు. అక్క చెల్లెళ్ళు రాఖీ కట్టిన సందర్భంగా సోదరులు వారికి బహుమతులు ఇవ్వడంతో పాటు తమ తోబుట్టువుల బాధ్యతలను విధిగా భావించడం ఈ పండుగలోని ఆంతర్యం. అన్న తమ్ముళ్ళు లేనివారు కూడా సోదరులుగా భావించే వ్యక్తులకు రాఖీ కట్టి ఈ పండుగను జరుపుకుంటారు. ఈసారి ఆగస్టు ఏడవ తారీఖున రాఖి పండుగ వస్తుంది. అదే రోజున పౌర్ణమి కూడా వచ్చింది. ఆ రోజు పదకొండు గంటలలోపు రాఖీ కట్టుకోవాలని పండితులు చెప్తున్నారు. ఆగస్టు ఏడున వస్తున్న rakhi pournami రోజునే చంద్రగ్రహణం కూడా వచ్చింది. ఆ గ్రహణం రాత్రి పది గంటల నలభై ఏడు నిమిషాల నుంచి పన్నెండు గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు ఉంటుంది. ఆ రోజు ఒంటి గంట నలభై ఏడు నిమిషాలలోపే భోజనం ముగించుకోవాలి. ఇక రాఖీ కట్టేవారు ఉదయం పదకొండు గంటలలోపే ఆ కార్యక్రమాన్ని పూర్తి చేసుకోవాలి. కొత్తగా జంజం వేసుకునేవారు ఉదయం పది గంటల ముప్పై నిమిషాల్లోపే ఆ కార్యక్రమాన్ని పూర్తి చేయాలి. దేవాలయాల్లో ఉదయం పది గంటల నలభై ఏడు నిమిషాల లోపే ధూపదీప నైవేద్యాలు పూర్తి చేసి అనంతరం ఆలయ ద్వారాలు మూసివేయాలి. భక్తులకు దర్శనం కల్పించరాదు. అలాగే ఏడాది ఉపనయనం చేసుకునే వధువులకు ఉపాకర్మ చేసుకోవడానికి వీలులేదట. కాగా ఋగ్వేదులో భాద్రపద శుద్ధ త్రయోదశి సోమవారం రోజు, యజుర్వేదులో భాద్రపద శుద్ధ పౌర్ణమి బుధవారం రోజు ఉపాకర్మ ఆచరించుకోవచ్చట. రాఖి పండుగ రోజు యజ్ఞోపవీత ధారణ ఆచరించేవారు సోమ మంగళవారం రెండుసార్లు చేసుకోవచ్చు. కనుక రాఖీలు కట్టే అక్క చెల్లెళ్ళు ఉదయం పదకొండు గంటలలోపే రాఖీలు కట్టే కార్యక్రమాన్ని ముగించాలి. ఈ విషయాన్ని ఇప్పుడే మీ తోబుట్టువులకు చేరవేయండి. మరి.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని Subscribe చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.